మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం మొదటి మూడు వాక్యం.
ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును.
ఆయన నిర్మలుడుగా నిర్మలుడుగా ఉన్నట్లుగా మనం నిర్మలుగా మారాలి. హెబ్రీ రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు.
పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు.
సృష్టికర్త అయిన దేవుడు, రక్షకుడైన ప్రభువు కోరేది ఒకటి ఏంటంటే, ఆయన ఎట్లా పరిశుద్ధుడుగా ఉన్నాడో, నిర్మలంగా ఉన్నాడో మనము అలాగే ఉన్నట్లయితే ప్రభు ముఖం మనం చూస్తాము. మన ప్రభు వల్లే మనం ప్యూరిఫై అనగా శుభ్రపరచుకొని మనం నిర్మలముగా కనబడాలి. మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వాక్యం.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
నిర్మలమైన హృదయం గలవారముగా జీవించాలి. ఇర్మియా రాసిన గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం.
హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు?
హృదయం అన్నిటికంటే మోసకరమైన. హృదయంలో ప్యూర్గా ఉన్నవారు, నిర్మలంగా ఉన్నవారే దేవుని చూస్తారు. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒక వాక్యం.
మనుషుల హృదయంలో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను.
కనుక హృదయంలో ఇన్ని కార్యములు దాగి ఉన్నాయి. ఆ చెడుతనం అంతా తొలగించేది యేసు రక్తం అని మనం మర్చిపోవాలి. మన హృదయంలో శుద్ధి చేసేది యేసయ్య రక్తం. అందుకొరకే యేసయ్య రక్తం చేత మన హృదయం ఎప్పుడు శుద్ధి చేసుకోవాలి. ప్రభు రాకడికి ఎత్తబడాలంటే, మనం ఆత్మీయులుగా జీవించాలంటే మన హృదయం ప్యూర్గా ఉండాలి, శుద్ధిగా ఉండాలి. ఆ హృదయం అంతా ప్యూరిఫై చేయాలి. అందులోంచి అవన్నీ చెడుతనం తీసేయాలి. ఆ చెడుతనం నువ్వే విడిచిపెట్టాలని రెండో దినవృత్తాంతంలో ఏడు పద్నాలుగులో దేవుడు సెలవి. రెండో దినవృత్తాంతంలో ఏడు పద్నాలుగు.
పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల
విడిచిన ఎడల, విసర్జించుట, విడిచిపెట్టుట. ఈ హృదయంలో ఉన్న ఈ చెడుతనమును విసర్జించాలి, విడిచిపెట్టాలి. ఒక దినం ప్రభు ముఖంలో చూడాలంటే నీ హృదయము ప్యూర్ గా ఉండాలి. అపోస్తలుల కార్యం ఎనిమిదవ అధ్యాయంలో తాను ఎలాగ నిర్మలముగా ఉన్నాడో మనం కూడా నిర్మలముగా మారాలి. బాప్తీసం ద్వారా ఈ నిర్మలం అనేది, ప్యూర్ అనేది స్టార్ట్ అవుతుంది. యేసే రక్తం ద్వారా నీ హృదయం అనేది ప్యూరిఫై అవుతుంది, శుద్ధీకరించుకో. తర్వాత పరిశుద్ధాత్మ ద్వారా దొరుకుతుంది. హెబ్రీ రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై రెండో వాక్యం.
ఇరవై రెండో వాక్యం. నిర్మలమైన ఉదకముతో స్నానం చేసిన శరీరములు గలవారమునై ఉండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయిత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరు.
ప్యూర్ వాటర్ అంటే ఏంటిది? దేవుని యొక్క వాక్యము ప్యూర్ వాటర్ అది. దాంతోనే నీ యొక్క హృదయము మనస్సాక్షి శుద్ధి చేయాలి. ప్యూర్ వాటర్ అన్నప్పుడు అది పరిశుద్ధాత్మకు చూపిస్తుంది, వాక్యాన్ని కూడా చూపిస్తుంది. యోహాను సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది.
నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వారి కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
బైబిల్ ఏం బోధిస్తుందంటే, ఉదాహరణగా తొలకరి వర్షం, ఆ కడవరి వర్షం, తరువాత దప్పికొన్న వారికి నీరు.
The latter rain.
ప్రకటన ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వాక్యం.
దప్పికొనిన వారిని రానిమ్ము,
దప్పికొన్న వాని రానిమ్ము.
ఇచ్చయించు వానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొన నిమ్ము.
కనుక నీరు పరిశుద్ధాత్మకు బోధిస్తున్నట్టుగా మనం గ్రహిస్తుంటున్నాం. ఈ యొక్క ప్యూర్ వాటర్ ద్వారా ద్వారా ఉదక స్నానం చేయాలి. ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యం.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొని.
దేవుని యొక్క వాక్యము అది నీటి వలె నిన్ను ఉదక స్నానం చేయిస్తుంది, పరిశుద్ధపరుస్తుంది. ప్యూర్ వాటర్ ఏం చేస్తుంది?
What
మచ్చ, డాగు, ముడత అటువంటిది మరి ఏది లేకుండా నిన్ను కడుగుతుంది, నిన్ను శుద్ధి చేస్తుంది.
it
ఆ ప్యూర్ వాటర్ అనేది అది నిర్మలమైన ఆ యొక్క నీరు ఏం చేస్తుందంటే నీ హృదయం శుద్ధి చేస్తుంది, నీ ప్రాణాత్మ దేహం పరిశుద్ధపరుస్తుంది, నిన్ను మహిమగల సంఘంగా మారుస్తుంది. వాక్యం అనే నీరు నీ హృదయంలో నీ శరీరం శుద్ధి చేస్తుంది. అందుకొరకే మన జీవితం పరీక్షించుకొని మనం శుభ్రం చేసుకోవాలి. నిర్మలమైన వాక్యం చేత ఉదక స్నానం చేసుకోవాలి. ఆయన రాకడలో ఆయన ముఖమును మనం దర్శించబోతున్నాం.
we can
అందుకొరకే ఈ నిర్మలమైన వాక్యం చేత ఎల్లప్పుడూ మనం ఉదక స్నానం చేసుకొని ఆయన వలె ఆయన రూపంలో మనం మారుతూ ఉండాలి. నిర్మలమైన ఉపదేశం అది అపోస్తలుల ద్వారా బోధింపబడ్డది. ఉపదేశం అని చెప్పినప్పుడు నిన్ను పరిపూర్ణంగాను పరిశుద్ధంగాను మార్చే ఉపదేశం.
ఆ నిర్మలమైన వాక్యం యేసు వలె నిన్ను మారుస్తా ఉంటుంది. వాక్యం చేత రూపాంతరం కలుగుతూనే ఉంటుంది. మనము నిర్మలముగా కనబడేటట్లుగా, అనగా యేసయ్య ముఖము మనలో వచ్చేటట్లుగా మనము పరిశుద్ధపడాలి. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము మొదటి రెండు వాక్యంలో చదివినట్లుగా,
ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలి యుందుమని ఎరుగుదుము. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా
ఆయనను చూచినప్పుడు ఆయనను పోలి ఉందుము. ప్రభును ముందు పెట్టుకొని, వాక్యమును ముందు పెట్టుకొని నిన్ను నీవే దిద్దుకోవాలి, నిన్ను నీవే శుద్ధి చేసుకోవాలి. ఎవరైతే ఆయన ముఖం చూడాలనుకుంటారో ఆయన నిర్మలంగా ఉన్నట్లు తమ్ము తామే నిర్మలుగా చేసుకుంటారు. ప్రభువా, నీ వల్లే నేను మారాలి. మీరు ఎలా నిర్మలంగా ఉన్నారో నా హృదయం, నా జీవితం నిర్మలంగా మారాలి. ఎంతగానో కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేస్తావో అంతగా ఆయన స్వారూప్యం నీలో దిగుతుంది. అలాగనే రెండో కొరింథీ మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యంలో పరిశుద్ధాత్మ ద్వారా అదే పోలికగా మారుతాం. ఎంతగానో అభిషేకం నింపబడతావో అంతగా మహిమ నుంచి మహిమకి వెళ్ళిపోతాం. అందుకొరకు ఎల్లప్పుడూ మనం ఇంటికాడ కానీ కూటానికి వచ్చినప్పుడు కానీ సరైన అభిషేకం నింపబడుతుంది. పరిశుద్ధాత్మనే దేవుని యొక్క దివ్య స్వభావములు మనలో కలగజేస్తుంది. ఆయన ఆత్మ ఫలములు మనలో కలగజేస్తుంది. ఆ పరిశుద్ధాత్మని ఏం చేస్తుంటే మన శరీర క్రియలన్నీ కూడా చంపుతా ఉంటది. అది రోమా ఎనిమిదో అధ్యాయం పదమూడో వాక్యం. నువ్వు ఎంతగా ఆత్మ నింపబడతావో అంతగా నీ శరీర క్రియలు చంపుతుంటది. ఆ పాప క్రియలు, శరీర క్రియలన్నీ కూడా పరిశుద్ధాత్మ చంపేస్తుంది. పరిశుద్ధాత్మ చేత నింపబడి బాగా అభిషేకం నింపబడతావు చూడు, నీ శరీర క్రియలన్నీ చచ్చిపోతాయి. పాస్టర్ కేసీ వర్గీస్ గారు బోధించారు ఏంటంటే, నీకు పాప తలంపు వచ్చినప్పుడు, నీకు పాప ఇచ్చ వచ్చినప్పుడు, పాప కోరిక వచ్చినప్పుడు వెంటనే పోయి నువ్వు అన్య భాషలు మాట్లాడి ఆత్మలు నింపబడాలి. నువ్వు ఆత్మ చేత శరీరక్రియలు చంపుతుండాలి. ఆత్మ వచ్చి నిన్ను నీ శరీరంలో ఉన్న ఆ శరీరక్రియలన్నీ చంపేస్తుంది. సంఘంలో ఉన్న ప్రతి వారు కూడా ఈ అభిషేకం ద్వారా మనం దేవకుమారులుగా మార్చబడతాం. మొదటి యోహాను పత్రిక మొదటి మూడు చదివిన దాంట్లో మొదటి మూడు వాక్యంలో మనం దేవుని కుమారులమని పిలువబడుతున్నాం. ఎవరు? దేవుని ఆత్మ చేత నడిపింపబడేవారు. జ్యేష్ఠ కుమారుడు యేసు ప్రభు. కనుక ఎప్పుడైతే నువ్వు అభిషేకం చేత నీ జీవితం అంతా కూడా పరిశుద్ధపరచుకుంటున్నావో అప్పుడు దేవ కుమారులుగా పిలువబడతాం. ప్రతిదినం దేవుని ఆత్మ చేత నువ్వు నడిపింపబడాలి. ఆ పరిశుద్ధాత్మ నేను ఏం చేస్తుందంటే దేవ కుమారులుగా మార్చేస్తుంది. దేవకుమారులుగా మారాలంటే పరిశుద్ధాత్మ చేత నింపబడాలి, ఆత్మ చేత రూపాంతరం పొందుతూనే ఉండాలి. మొట్టమొదటి యోహాను పత్రిక రాసినట్లు మనకు మనమే ప్యూర్ చేసుకోవాలి, శుద్ధీకరించు. రెండవది ఆత్మ చేత శరీర చంపాలి, ఆత్మ చేత ప్రతిదినం నడిపింపబడాలి. అప్పుడు దేవ కుమారులుగా మార్చబడరు. దేవ కుమారులే ప్రభు రాకడికి ఎత్తబడరు. దేవ కుమారులు కాని వారు ప్రభు రాకడికి ఎత్తబడరు. మొట్టమొదట యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వాక్యంలో
తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు
ఎందరైతే యేసుక్రీస్తు సొంత రక్షకునిగా అంగీకరిస్తారో దేవుడు వారిని దేవ కుమారులుగా అధికారం ఇస్తుంటారు. తర్వాత బాప్తీసం పరిశుద్ధాత్మ ద్వారా దేవ కుమారులుగా మార్చబడతారు. మనం ఏం చేయాలి? పరిశుద్ధులుగా జీవించడంగా నేర్చుకోవాలి. ఆది కాండం ఆరవ అధ్యాయము మొదటి రెండు వాక్యాలు ఇప్పుడు కూడా జరుగుతుంది.
Six.
దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకొనిరి.
ఇది ఆ కాలంలో జరిగినప్పుడే దేవుడు నోవా కాలంలో నీళ్లను పంపి ప్రపంచంలో నాశనం చేశాడు. నరుల కుమార్తెలను పెళ్లి చేసుకున్నారని చూస్తున్నాం. దేవ కుమారులు అన్నప్పుడు రక్షింపబడి అభిషేకింపబడిన దేవుని యొక్క ప్రజలు. నరుల కుమార్తెలు అన్నప్పుడు ఈ లోక సంబంధించిన కుమార్తె. ఈ కాలంలో అనేకులకు సంబంధాలు దొరుకుతలేవని బయటికి పోయి పెళ్లిళ్ళు చేసుకుంటున్నాం. పాత కాలంలో కూడా దేవ కుమారులు అంటే ఎవరు? ఆదాము, షేతు, తర్వాత హానోకు, ఈ ఈ సంతానమైన దేవకుమారులు. తర్వాత నరుల కుమార్తెలను పెళ్లి చేసుకున్నాం. నరుల కుమార్తెలు అన్నప్పుడు కయీన్ ద్వారా బయలుదేరింది. ఇంకా తర్వాత దేవునికి విరుద్ధంగా జీవించిన వారి యొక్క కుమార్తెలు నరుల కుమార్తెలు. అలాగ వివాహం చేసుకొని చేసుకొని పాపం పెరిగిపోయింది. అందుకొరకే దేవుడు నీళ్లను పంపి భూమినే ఖాళీ చేశాడు. మనం దేవ కుమారులు కనుక నరుల కుమార్తెలతో వివాహం చేయడం అంటే వివాహం విషయంలో అన్యులతో కానీ వివాహం విషయంలో మనం వేరే పద్ధతిలో పోకుండా దేవకుమారులు దేవకుమార్తెలనే మనం పెళ్లి చేసుకోవాలి. అటువంటి ఒక విశ్వాసులుగా జీవించాలి. దీన్ని ఆత్మీయ రీతిగా తీసుకుంటే ఏంటిది? దేవకుమారులైన వారు నరుల కుమార్తెలైనప్పుడు అది బలహీనమైన స్వభావములను బోధిస్తుంది.
Yes.
ఎందుకంటే పేతురులో రాస్తున్నారు స్త్రీ బలహీనమైన ఘటం. దేవకుమారులు ఈ భూ సంబంధమైన బలహీనతల చేత అపవిత్రులుగా మారకూడదు. నీ బలహీన స్వభావాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి.
God.
అప్పుడు యేసు రక్తం నిన్ను పరిశుద్ధపరిచి దేవకుమారులుగానే నివసించడానికి దేవుడు సహాయం చేస్తాడు.
Him.
రోమలు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యం.
దేవుని కుమారులు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యము పొందుదునన్న నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక దాన్ని లోపర్చిన వాని మూలముగా వ్యర్థపరచబడెను. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా
ఆత్మ యొక్క ప్రథమ ఫలన మందం కూడా
దత్తపుత్రత్వము కొరకు అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము.
అది కాచుకొని ఉందును కాంక్ష తోడను అంటే అర్థం ఏంటంటే ఈ దేహం యొక్క విమోచన కొరకు కనిపెడుతూ జీవించే వారే రాకడకెత్తబడతారు. మూలుగుచున్నారు అని చూస్తున్నాం. సృష్టి అంతా మూలుగుతుంది. ఈ దేవకుమారులు ఎప్పుడు ఎత్తబడతారా, మాకెప్పుడు విమోచన దొరుకుతుందా అనేది సృష్టి మొరపెడుతుంది. అంటే సంఘమంతా కూడా ఆత్మ ప్రథమ ఫలమైన వారు మూలుగుతూనే ఉన్నారు. ప్రభువా, నువ్వు ఎప్పుడు వస్తావు, ఎప్పుడు తీసుకొని వెళ్తావు? ఒక్క మాటలు చెప్పాలంటే మూలిగే అనుభవము ప్రార్థన జీవితం. ప్రభు రాకడను ఎత్తపడాలంటే, దేవకుమారులు రాకడలు ఎత్తపడాలంటే ఎల్లప్పుడూ మూలిగే అనుభవము, ప్రార్థన చేసే అనుభవం ఉండాలి. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయంలో అక్కడ గర్భిణీ స్త్రీ వలె ఆ స్త్రీ ప్రసవ వేదన పడుచు మూలుగుచుంది.
ఆమె గర్భిణి అయి ప్రసవ వేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను.
ప్రసవ వేదన పడుచు కేకలేస్తుంది, మూలుగుతుంది. ఆ మగ శిశువు కూడా లోపల జన్మించుటకు జయజీతం చేసేవారు జన్మించుటకు కూడా వారు కూడా మూలిగే అనుభవంలో ఉంటున్నారు. భయంకర కాలం రాబోతుంది. సృష్టిలో ఏమేం జరగబోతుందో ఎవరికి తెలుస్తలేదు. రాకడ సూచనలన్నీ నెరవేరుతున్నాయి. నువ్వు ప్రభు రాకడకు ఎత్తబడాలంటే దేవ కుమారులుగా జీవించాలి. దాని తీసే కొత్త నిబంధన కాలం కూడా చెప్పబడ్డది. కీర్తన ఎనభై రెండు ఆరు.
మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను.
You're a God, you're a sons of God. ఒక్క మాట చెప్పాలంటే విశ్వాసులైన వారు, సేవకులైన వారు ఈ స్టాండర్డ్ కు రావాలి. ఆయన పోలికగా మార్చబడాలి.
God,
ఆయన నిర్మలంగా ప్యూర్ గా ఉన్నట్లు మనము పరిశుద్ధంగా మార్చుకోవాలి. వారే ప్రభు రాకడకి ఎత్తబడతారు. ప్రభు త్వరగా వస్తున్నాడు.
God,
సాతాను మోసం చేస్తున్నాడు. ప్రభు రాకడ కొరకు మన కుమారులుగా కనిపెడుతున్నారు.
What?
Our father is our God. మన దేవుడే మన తండ్రి. అందుకొరకే దేవ కుమారులకు ఈ భూమి మీద దేవుడు వారిని కాపాడుతాడు, రక్షిస్తాడు, అన్ని సహాయం చేస్తాడు. ఆపు, చాలు. దేవుడు నా మహిమ కలుగుగాక. అందుకొరకే దేవకుమారులు దేవుని ముఖము చూచటగాను సిద్ధపడుతుంటారు. యేసయ్య ముఖము చూచటకు సిద్ధపడుతుంది. వాక్యం చేత ఉదక స్నానం చేయాలి.
Of God
పరిశుద్ధాత్మ చేత శరీరక్రియలు చంపాలి. మహిమ నుంచి మహిమకు దేవుని పోలికగా మార్చబడాలి. మూలుగుతూ వేదన పడుతూ కన్నీళ్లతో ప్రార్థన చేస్తూ మనం సిద్ధపడాలి. ఈ లోకంలో నీకు అనేక శ్రమలు ఉన్నవి, అనేక కష్టాలు, అనేక పోరాటము.
in this world, peace, healings,
సాతాను నిన్ను సీయోనుగా యెరూషలేముగా మారుటకు విడిచిపెట్టడు. ఆ శ్రమలు హింసలను పోతుండాలి. కానీ ఈ భూమి మీద కొన్ని దినాలే నువ్వు ఆ శ్రమలు అనుభవిస్తున్నావు. కానీ ఒక దినం ఏమైతుంది, ప్రభు ముఖం చూచినప్పుడు ఆ కన్నీళ్ళన్నీ దేవుడు తుడిచివేస్తాడు.
one, one, this,
ప్రభు ముఖం చూచినప్పుడు నువ్వు ఆనందిస్తుంటావు. ఇదేమో డెబ్బై ఎనభై సంవత్సరాలు నీ కష్టాలు.
rejoice.
మోషే అంటాడు కీర్తనలు తొంభై అధ్యాయము పది పదకొండు అనుకుంటా అంతే.
సంవత్సరములగును.
ఆ
అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే దుఃఖమే అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము.
ఆ ఆయాసమే, దుఃఖమే, అది త్వరగా గతించిపోతుంది. ఆ ఎగిరిపోయేది రాకడకు. ఆ రాకడికి ఎత్తబడిన తర్వాత ప్రభుతోని అది యుగ యుగములు ప్రభుతో మనం ఆనందిస్తాం. దేవుడు ఎన్ని దినాలు ఉంటాడో అన్ని దినాలు పరలోకంలో మనం కూడా ఈ సదాకాలం ఉంటాం. దాని కొరకే కొన్ని కష్టాలు, కొన్ని నిందలు, అవమానములు, హింసలు యేసే కొరకు నువ్వు అనుభవిస్తావు. మనం మహిమగా ఉండి ఎగిరిపోయినప్పుడు ప్రభు సన్నిధిలో యుగాయుగములు సంతోషమే. రాకడ అతి సమీపంగా ఉంది. నువ్వు అధైర్యపడి అవిశ్వాసపడి జీవించవద్దు. యేసయ్య కొరకు కనిపెడుతూనే ఉండాలి.
This
అదే యెషయాలో మనం చదువుతున్నాము, యెహోవా కొరకు కనిపెట్టు వారు నూతన బలం పొందుతారు. కనిపెట్టుట అంటే అర్థం ఏంటిది? ప్రభు రాకడ కొరకు. నలభై అధ్యాయం ముప్పై వాక్యం.
బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
నూతన బలం పొందుదురు. ఎవరైతే ప్రభు కొరకు కనిపెడుతూనే ఉంటారు, ఎప్పుడు వస్తావు ప్రభువా, ఎప్పుడు వస్తావు ప్రభువా, ఎప్పుడు వస్తావు కనిపెడుతున్న వారికి లోపల నూతన బలం, పక్షిరాజు వారి నూతన బలం వస్తుంది. ఒకసారి చెప్పాను, పక్షిరాజుకు వయస్సు అయిపోయిన తర్వాత తన రెక్కలు బలహీనప్పుడు ఎగరడం కష్టమైపోతుంది. పక్షిరాజు ఎన్నడూ భూమి మీద జీవించదు, అది ఎత్తైన కొండ మీదనే ఉంటుంది. బలహీనమైనప్పుడు అది ఎగరలేకపోతుంది. పక్షిరాజు ఏం చేస్తాడంటే రెండు రెక్కలను కొండలకు రాళ్ళకు టక టక కొట్టేస్తుంటాడు. ఆ ఈకలన్నీ రాలిపోతుంది. ఆ కొండ మీద అలాగే నిలబడుతుంది. దేవుని కొరకు కనిపెడతా ఉంటుంది.
For the Lord.
అప్పుడు ఏమైతుందంటే మళ్ళీ ఈకలు బయ కొత్తగా వస్తుంది. ఇది సత్యమును చెప్పిన చూసిన వారు చెప్పారు. బలం మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఎగిరిపోతూనే ఉంటుంది.
Flying
అందుకొరకే ప్రభు రాకడ కనిపెట్టే ఒక అనుభవం నీకు ఉండాలి.
of the Lord.
పక్షిరాజు వలె నూతన బలం పొందుతావు. అలసిపోవద్దు, సమస్యలొద్దు, కానీ ప్రభు రాకడకు కనిపెట్టుతూ నువ్వు బలం పొందుకో. దేవుడు సాయం చేయనట్లుగా స్తోత్రం చేద్దాం.
పక్షిరాజువలే ఉన్నత బలమును పొందుచు అనుదినము పైకెగిరిపోవునట్లు. పక్షిరాజువలే ఉన్నత బలమును పొందుచు అనుదినము పైకెగిరిపోవునట్లు. నూతన శక్తితో నింపుము మమ్ములను, మహిమ రాకడలో పైకెగిరిపోయెదము. నూతన శక్తితో నింపుము మమ్ములను, మహిమ రాకడలో పైకెగిరిపోయెదము. పక్షిరాజువలే ఉన్నత బలమును పొందుచు అనుదినము పైకెగిరిపోవునట్లు.
హల్లెలూయా.
పక్షిరాజువలే ఉన్నత బలమును పొందుచు అనుదినము పైకెగిరిపోవునట్లు.
ఆమేన్.
నూతన శక్తితో నింపుము మమ్ములను, మహిమ రాకడలో పైకెగిరిపోయెదము.
ఆమేన్.
నూతన శక్తితో నింపుము మమ్ములను, మహిమ రాకడలో పైకెగిరిపోయెదము. పక్షిరాజువలె ఉన్నత బలమును
హల్లెలూయా.
పైకెగిరిపోవునట్లు, పక్షిరాజువలె ఉన్నత బలమును
ఆమేన్.
పైకెగిరిపోవునట్లు, నూతన శక్తితో నింపుము మమ్ములను, మహిమ రాకడలో పైకెగిరిపోయెదము. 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 నూతన శక్తితో నింపుము మమ్ములను, పైకెగిరిపోయెదము.
హల్లెలూయా.
నూతన శక్తితో నింపుము మమ్ములను, మహిమ రాకడలో. చాలు నాకు ప్రియుని రాకడలో ఆయనతో ఎగిరిపోతే చాలు నాకు. ఎగురుటకు కావలసిన బలమిస్తే చాలు నాకు. ఎగురుటకు కావలసిన బలమిస్తే చాలు నాకు. ప్రియుని రాకడలో ఆయనతో ఎగిరిపోతే చాలు నాకు.
హల్లెలూయా.
ప్రియుని రాకడలో ఆయనతో ఎగిరిపోతే చాలు నాకు. ఎగురుటకు కావలసిన బలమిస్తే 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 చాలు నాకు.
దేవుడిచ్చిన ఉన్నతమైన ఆలోచన కొరకై స్తోత్రం చేద్దాం. Praise Lord, praise Lord, praise. మనల్ని దేవ కుమారులని దేవుడు పిలుస్తున్నందుకే స్తోత్రం చేద్దాం. Praise Lord, praise. ప్రభు రాకడకు, ప్రభు వలె మారుటకు, ఆయన ముఖము రూపముకు మారుటకు, ప్రతిదినము శుద్ధీకరించుకుంటకు, నిర్మలముగా పరిశుద్ధంగా మారుటకు సాయం చేయనట్లుగా స్తోత్రం చేద్దాం. Praise Lord, praise Lord. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చేద్దాం. Praise Lord, praise.